శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ.
నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి, మాదాపల్లి మండలం, తలకొండపల్లి మాదాపల్లి గ్రామంలో ఉన్నాము. మరి కుమ్మరి జంగన్న కుండలు, మమ్మ మీరు మాట్లాడొద్దమ్మా, ఎందుకంటే మీ అన్న మాట వినబడుతుంది.
కిందికి.
మల్లేష్.
కుమ్మరి మల్లేషు కుండలు కొడుతున్నాడు చూస్తున్నాము. అన్న చాలా చక్కగా కొడుతున్నాడు. చూద్దాం ఏమేమి కుండలు తయారు చేస్తుండే ఏం కథను. పొద్దు పోయిందని, ఇప్పటికీ పొద్దు పోతుంది అంటుండే. ఒకటి కుమ్మలు అది వాతావరణం మరి చలి కాడతలేమని వచ్చి కూర్చున్నాడు. మరి చూద్దాం దీని పేరు ఏంది, దీని కథ ఏందో తెలుసుకుంటాను. నమస్తే జంగ మల్లేష్ అన్న.
నమస్తే అన్న.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మరి కుండలు చాలా చక్కగా.
చక్కగా ఇప్పుడు ఈ రోజు చల్లగా వాతావరణం ఉండదు. ఆర లేదు, ఆత్రం ఆత్రం ఉండదు.
అంతే, ఆత్రం ఆత్రం. మళ్ళీ ఏడికి పోతావు మళ్ళా?
ఏం లే, మబ్బు అవుతుంది, మళ్ళీ ఆ పాలు పిండనీకి పోవాలని.
మళ్ళీ అదొకటి పెట్టుకున్నావా?
ఆ.
ఓకే. మీ భార్య పేరు ఏం పేరు?
లక్ష్మీదేవి.
లక్ష్మి అమ్మ, మల్లికార్జున లక్ష్మీదేవి సరిపోయింది. ఎంతమంది సంతానం?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
చిన్న చిన్న పిల్ల, పెద్ద పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
పెళ్ళిళ్ళు ఏం కాలే, ఆగదా ఆమె.
ఆ తీసుకుని మీ కూడా అంతేనా?
ఆ.
అటనా?
కాదు, కాదు, అసలు
మీ పాపనేనా? మీ భార్య ఉందా ఇప్పుడు ఈడ?
లేదు.
చనిపోయిందా? Okay, okay, okay. మరి ఇప్పుడు కుండలు చాలా చక్కగా చేస్తున్నావే, నీకు ఎవరు నేర్పిర్రు ఈ పని?
ఇప్పుడు మా నాన్న దాకా ఎట్లే మన దొక్కుంటున్నా. దుఃఖంగా చెప్తాంగా ఇక మా బావ, మా నాన్న చచ్చిపోయిండు.
చనిపోయిండా?
చనిపోయిండు. ఇంక చనిపోతే మా బావ వచ్చిండు. మా బావ వస్తే ఇంక అమ్మ మా అన్నలు నేర్స్తారు అంటే నేర్వలేదు. వాళ్ళు నెలలు ఉన్నారు. ఉంటే ఇంకా మా ఆయన నేర్వకుంటే మరి నేను చిన్నగా ఉన్నా అప్పుడు. మా వాడు ఇప్పుడు.
ఏ వయసు ఉంటావు? 18 ఏళ్ళు ఉంటావా?
18 ఏళ్ళు లేకున్నా, అప్పుడు 12, 15 ఉన్నానేమో.
అప్పటికే మీ నాన్న చనిపోయిండా?
అవును.
ఆహా, ఆ.
చనిపోతే ఇక ఏమో కుండలు చేసేటోడు ఎవరు లేరు. అప్పుడు కుండలు చాలా గుంజేది.
అవును, గుంజేది అప్పుడు.
గుంజితే ఇక ఈ అమ్మకు లేకుంటే అని 3 సంవత్సరాలు మా బావ చేసిండు. చేస్తే ఇంక అట్లే మా బావ తర్వాత హే పట్టరారు పట్టరారు అనుకుంటా అట్లే దగ్గర తీసుకున్నాడు. తీసుకుంటే నాడు అయితే గిట్ల మాట వస్తే గట్ల మాట అని అన్నాడు. అటే అటే ఊరికి ఇలా ఇలా ఆడేది అన్నాడు. ఇంక సొంతం సారి వేసిన. వేసి ఇంకా అప్పుడు కిందకునే ఇప్పుడు బేరింగ్ కాదు, అది కట్టేది ఉన్నది.
అదే, అదే.
అది కట్టేది ఉంటే కిందకు పోయి బోర్ అంటుకొని దెబ్బ తగిలింది. దెబ్బ తాకి పోతాంగా పోతాంగా కోలు వచ్చింది. కోలు వస్తే ఇంకా జర జర పట్టాక షిప్ వచ్చింది ఇక. ఇంకా షిప్ పట్టాక మాకు షిప్, కోలే పట్టారు.
అంటే ఇది ఫస్ట్ ఏంది? కోలా?
మన్నేసి.
ఇట్లా పైకి లేపాలి. ఓకే.
వేస్తే కోలే పట్టినాక ఇంకా మా జర్ర కదా సిప్పలాగా పట్టినా ఇంకా దొడ్డుగా పట్టినా. అంటే మా దొడ్డుగా పడితే జర జర మంచిగా వచ్చింది. మంచిగా వచ్చినాక ఇంకా అట్లే పడుతుంటే పడుతుంటే ఇంకా మళ్ళీ పటవలాగా పట్టినా ఇంకా. పటవలాగా పడితే ఏమో మన నేర్చుకున్నారు, మంచిగా నేర్చుకున్నారు. మన నడప ఏమో నడపను కానీ జర మంచిగా పడతారని మా బావ అన్నాడు.
మీ బావ మెచ్చుకున్నాడు నిన్ను. ఓకే.
అంటే ఇంకా ఆయన అంత లేసేది మా అన్న కూడా. వేస్తే ఇంకా నేను ఇంకా జర నేను పని పని చేసేది. వేస్తే ఇంక ఇట్లా లొట్టు నడుస్తుంటే కూడా ఇట్లా తేగొట్టే. ఏ మంచి దాసు రాసి మరి ఎక్కడ కూడా మంచిగా గిట్ల రాస్తారని తిట్టిండు.
అది ఎక్కడ మాట మడత పెట్టి దెంగ వరకు చక్కగా
ఇక తిట్టిండు. తిట్టే వాళ్ళకు ఇక నీ అమ్మ ఇక వీళ్ళ గాలి కాడి లేకుండా ఇంక ఎట్లా చేయాలి నేను ఇక అని ఇంకెవరిని పట్టించుకోకుండా ఇంకా నేను ఇంకా నాతో ప్రయత్నం చేసుకుంటే ఇంకా నేర్చుకుంది.
ఓకే, ఆ విధంగా నీకు పని వచ్చేసి.
ఇంకా అలా మా మామ వచ్చిన్నాడు ఇక.
మామ అంటే పిల్లలు ఇచ్చిన మామనా?
పిల్లలు ఇచ్చిన మా నాన్నకు వచ్చేది.
ఆహా.
సంక్రాంతి రోజు గిట్ల 15 రోజులకు సంక్రాంతి ముంగల్న వచ్చేది. వస్తే ఇంకా ఆయన చేయి కింద గిట్ల వేస్తే చిన్న చిన్నగా వచ్చేది ఇట్లా ముక్కు ముఖాలు రాకపోయేది.
అదే ముక్కు ముఖాలు రాకుండా కత్రపుత్రం చేసేది.
అత్రంపుత్రం వచ్చేది.
ఓకే.
అత్రంపుత్రం వచ్చినాక నువ్వు మీ నాన్నకన్నా ఓ చిన్నప్పటి నుంచి చేస్తున్నావు, ఇంకా నీకు కుండ చక్కగా రాదేమా అన్నాడు.
మీ బావ?
మా మామ అన్నాడు.
మీ మామ అన్నాడు.
మా బావ పోయినాక.
మామ ఇతడు సిగ్గు వచ్చిందా?
అసలు నీ అమ్మ గిద్ద మాట అని అప్పటి నుంచి చేస్తున్నా, ఇంకేం ఎందుకు పట్టించుకోవాలి దసని అమ్మ నాకు తీర కొద్దిగా ఓ దిక్కే కొట్టేది, ఓ దిక్కే ఉంచేది ఇక.
గిద్ద మాట అని కదా. ఎట్లా చేసేది ఇక.
అది ఎట్లా పడితే అట్లా కొట్టేది. ఓనాడు నువ్వు మీ పెళ్ళాన్ని నాకు కొడతావేమా?
ఇక మధ్య మధ్య మీ మామ నిన్ను పొసుకేయమంటే.
పొసుకే, గిట్ల కొడతావేమో, నాడేమో మెత్త మంచిగా కొడతావు, నాడేమో లోటు చేసి పెడతావు ఎందుకో, ఉండి ఒక తీరు కొట్టు అన్నాడు. అని ఆ మాలనే అసలు అమ్మ ఊరికే మనం కొట్టుకో, మంచిగా కొట్టుకుందాం బెస్ట్, మనకే మంచిగా ఉంటుంది రేపు అన్నాడు అనుకున్నా. నాకు ఇంకా అప్పటి నుంచి ఇంకా కుండలు మంచిగా తెలుసా నేర్చింది, ఇంకా పట్ట నేర్చింది.
చూడండి మరి మల్లేష్ అన్న చాలా చక్కగా నాకంటే బాగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే కొంతమంది మాట్లాడినా కూడా మాట్లాడనీకి రాదు, నేను మాట్లాడను పో అంటారు, సిగ్గుపడుతుంటారు. అన్న సహజ సిద్ధంగా మన చాలా చక్కగా మాట్లాడుతున్నాడు.
ఇంకా అప్పటికైనా మా మామ ఇక మళ్ళీ బట్టలు ఉతకాలి, ఇంక సబ్బు పెట్టాలి, కూరగాయలు పెట్టాలి అనుకుంటా ఇలా గుంత కదా సరిపోతుంది, మళ్ళీ కుండలు వేసుకోకపోయేది.
మళ్ళీ మంచిగా.
నాకు రిస్క్ వచ్చింది అన్న అంటే.
అదే, అదే, అదే.
నాకు బాగా
మరి నీ మామ వినగలరా? ఏం తిట్టగలరా నిన్ను?
రిస్క్ వచ్చింది నాకు, నేను చెప్తున్నా. మా బావ బట్టలు
ఎందుకంటే ఈ వీడియో అందరికి పోతుంది అట్లా అంటున్నా మరి.
గట్లా రిస్క్ వచ్చింది. నీ అమ్మ ఇలా పట్టేసుకోవద్దా అని ఇంకా నా పెళ్ళి అయినాక ఒంటిగా చేసి పాటగింది ఇక. చేసినాక చేయి కాపినాక ఇంకెవ్వరు రాకుండా ఆయనకి ఇప్పుడు నిన్న మొన్న కూడా వస్తాడు కానీ ఇష్టం అవుతారా లేకపోతే లేదు.
లేదు, ఇప్పుడు నాకు పని వచ్చింది, అయిపోయా. ఇక్కడ ఆలోచన ఒకసారి ఇక్కడ వచ్చేసి.
అట్లా.
అట్లే. ఎన్ని నిమిషాలు?